గురివిందో చెట్టు కథ. ఒకప్పుడు ఒక అరణ్యంలో పెద్ద గురివిందో చెట్టు ఉండేది. ఆ చెట్టు చాలా భారీగా ఉండి దానిపై పక్షులు గూళ్లు కట్టుకుని ఉండేవి. ఒకరోజు కొన్ని పిట్టలు చెట్టు కింద ఒక చిన్న మొక్కను చూసి మాట్లాడుకున్నాయి. ఈ మొక్క పెరిగి పెద్దదైతే మన చెట్టుపైకి ఎక్కి మన గూళ్లను నాశనం చేస్తుంది. దీనిని ఇప్పుడే నాశనం చేద్దాం అని ఒక పిట్ట చెప్పింది. అదే సమయంలో మరొక పిట్ట, అది చిన్నదే, ఇంకా పెరగడానికి సమయం ఉంది, ఇప్పుడు నాశనం చేయడం అవసరం లేదని అంది. అది విని అన్ని పిట్టలు ఆ మొక్కను అలాగే వదిలేశాయి. కొన్నాళ్ల తరువాత ఆ చిన్న మొక్క పెద్ద వృక్షంగా మారి దాని కొమ్మలు పెద్ద పెద్దగా పెరిగి పిట్టల గూళ్లను నాశనం చేసింది. అప్పటికి పిట్టలు బాధపడి, మనం అప్పట్లోనే ఈ చిన్న మొక్కను తీసివేసి ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు అని ఆవేదన వ్యక్తం చేశాయి. నీతి పాఠం: చిన్న తప్పులను మొదట్లోనే సరిచేయాలి. లేనిచో అవి పెద్ద సమస్యలుగా మారతాయి.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.